ఒక్కరోజే ముగుస్తున్న చలానాల రాయితీ చెల్లింపు, 135 కోట్లకు చేరుకున్న ఆదాయం, గడువు పొడిగింపుకు నో ఛాన్స్. తెలంగాణ సర్కార్ వాహనాల చలానాల పెండింగ్ డబ్బులు చెల్లించేందుకు గత నెలలో రాయితీ ప్రకటించింది. అయితే రేపటితో గడువు ముగియనుండగా ఇక మరో గడువు ఇచ్చే ఛాన్స్ లేదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో 31న గడువు ముగుస్తుండగా ఇప్పటి వరకు 135 కోట్ల ఆదాయం వచ్చింది. ట్రాఫిక్ చలానాల పెండింగ్ ఉంటే కట్టడం మంచిదని, రాయితీని సద్వినియోగం చేసుకోవాలని ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నారు. వాహనదారులు ఏమైనా చాలా చలానాలు ఉంటే ఈ 2 రోజుల్లో కట్టేయండి, లేదంటే స్పెషల్ డ్రైవ్ల పేరిట మళ్లీ బండ్లను ఆపేస్తారు. మళ్ళొస్తదో రాదో ఈ ఆఫర్.